అండి, welcome to Lavanya Randoms. ఇవాళ నేను వచ్చేసి మగువా సిగ్నేచర్లో ఉన్నాను. యూజువల్గా మనకి పక్కన సుప్రజ గారు ఉంటారు కాబట్టి మీరు గుర్తుపట్టేస్తుంటారు మగువా సిగ్నేచర్ అని. ఇవాళ తను కొంచెం వర్క్ ఉండి రాలేదు, సో నేనే ఇవాళ మీకు చూపించబోతున్నాను అనమాట. ఫస్ట్ వెరైటీ కంచి కాటన్స్. ఒకసారి ఇక్కడ చూడండి, ఆల్రెడీ మనకి డాల్కి వేసి పెట్టారు. మీకు ఫస్ట్ అపీరెన్స్ చూపిస్తాను ఎలా ఉంటుందో, ఆ తర్వాత ఏమేమి మోడల్స్ ఉన్నాయో చూపిస్తాను. కంచి కాటన్స్లో మనకి లాస్ట్ టైం ఏంటంటే త్రీ పీస్ చూపించామంటే బాటమ్, కుర్తీ అండ్ దుప్పటా మొత్తం సెట్ చూపించాం కదా మెటీరియల్. ఈసారి దుప్పటా అండ్ టాప్ మాత్రమే వచ్చాయి మనకి. ఒకసారి దగ్గరికి చూడండి, ఈ షైన్, ఈ కల్నేత ఫ్యాబ్రిక్ అయితే చాలా బాగుంది, మంచి వీవింగ్ వచ్చేసింది. అండ్ మనకి ఇంతకుముందు నారాయణపేట బార్డర్స్ వచ్చేవి కదా, పీకాక్ అట్లా, ఈసారి అట్లా వచ్చింది. ఇక్కడ బార్డర్ చూస్తే మీకు అర్థమవుతుంది అనమాట, గ్యాప్ బార్డర్. అండ్ దీనికి దుప్పటా యాజ్ టీస్, మంచి పట్టూరు ఫీల్లో. ప్రైస్ కూడా వెరీ రీజనబుల్గా ఉంది. నేను ఒకసారి చూసి మీకు ప్రైస్ చెప్తాను. సో ఇలాంటివి ఉన్నాయి. అండ్ ఆల్సో స్టార్టింగ్ రేంజ్ వచ్చేసి కంచి కాటన్స్లో ఈసారి మనకి just fourteen ninety five rupees. మీకు ఒకసారి వెరైటీ చూపిస్తాను అనమాట. ఫోర్టీన్ నైంటీ ఫైవ్ రేంజ్లో, ఫోర్టీన్ నైంటీ ఫైవ్ ఇది టూ పీస్ అండి. బాటమ్ అండ్ దుప్పటా మాత్రం, సారీ కుర్తీ అండ్ దుప్పటా మాత్రమే వస్తుంది, బాటమ్ రాదు. ఇది ఎంత బ్యూటిఫుల్గా ఉందో కదా కలర్, రాయల్ బ్లూ వచ్చింది, మధ్యలో టెంపుల్ స్టైల్లో బ్రింజాల్ షేడ్ ఇచ్చారు, డార్క్ గ్రీన్ కాంబినేషన్ ఎంత బాగుందో. దుప్పటా కూడా చాలా లెంతీ వచ్చింది. పట్టు చీర కట్టుకుంటే ఎలా ఉంటుందో మనకు అంతే ఫీల్ వస్తుంది కుట్టించుకొని వేసుకుంటే మాత్రం. డ్రెస్ చాలా పెద్ద దుప్పటాస్ వచ్చాయి, మీకు ఆల్మోస్ట్ టూ ప్లస్ వస్తుంది అనమాట. యాజ్ టీజ్ కింద బాటమ్ కుర్తీ కూడా మనకి అదే డిజైన్తో వచ్చింది. చూడండి ఎంత బాగుందో dupatta. And once dress stitching అయిన తర్వాత బాగుంది. ఇది కలర్ దీంట్లో ఇది ఫోర్టీన్ నైంటీ ఫైవ్ రూపీస్ అనమాట. దీంట్లోనే ఇంకా మనకి షేడ్స్ కానివ్వండి, డిజైన్స్ మారుతున్నాయి. ఇది చెక్స్ మోడల్లో వచ్చింది, మళ్ళీ checks model with temple border. And దీంట్లోనే ఇంక ఇవన్నీ కలర్స్ నేను ఇక్కడ పెడుతున్నాను. సో మీకు ఏదైనా నచ్చిందంటే వెంటనే స్క్రీన్ షాట్ తీసేసుకోండి. స్క్రీన్ షాట్ తీసుకొని వాట్సాప్లో షేర్ చేయొచ్చు అనమాట. అండ్ లేదు అనుకుంటే మనకి మగువా సిగ్నేచర్లో ఎక్కువ వీడియో కాల్స్, వీడియో కాల్ చేసి four to five pieces at a time తీసుకున్న వాళ్ళు చాలా చాలా మంది ఉన్నారు. అండ్ మనకి ఇది వచ్చేసరికి ఫోర్టీన్ నైంటీ ఫైవ్ రేంజ్లోనే ఇంకొక కలర్. ఇది కొంచెం బిగ్ బార్డర్ వచ్చింది, బార్డర్స్ మారుతూ ఉన్నాయి చూస్తే. ఇది కొంచెం గ్యాప్ స్టైల్లో వచ్చింది, టెంపుల్ బార్డర్ వచ్చింది. ఇది కూడా మనకి నారాయణపేట బార్డర్లో విత్ గ్యాప్.
ఇది ఇంకొకటి అండి. కలర్స్ వేరు, డిజైన్స్ వేరు, ప్రైసింగ్ ఇవన్నీ ఫోర్టీన్ నైంటీ ఫైవ్ రూపీస్లోనే. అండ్ ఇక్కడ నుంచి చూసే ఇది కూడా ఫోర్టీన్ నైంటీ ఫైవ్. మంచి గ్రేకి గంధం, గంధం కూడా కాదు, మెహందీ గ్రీన్ కలర్ వచ్చింది బార్డర్. దుప్పటా అనేది ఇట్లా వస్తుందండి, సేమ్ సేమ్ అన్నమాట. అన్నిటికీ టాజిల్స్ కూడా వస్తాయి. ఇదేమో చెక్స్ మోడల్, కొంచెం ప్యూర్ కాటన్ ఫీల్లో ఉంటుంది ఇది. ఇదేమో జరీ బార్డర్ వచ్చేసరికి కొంచెం పట్టు ఫీల్ వస్తుంది. ఇది చెక్స్ మోడల్లోనే టెంపుల్ బార్డర్ అండి. ఫోర్టీన్ నైంటీ ఫైవ్ సేమ్, కాకపోతే కలర్ వేరు ఇది. అండ్ బార్డర్ చూడండి ఒకసారి దగ్గరికి చూడండి, ఇది దగ్గర బార్డర్ అయితే మాత్రం చాలా షైనీగా ఉంది, చాలా గ్రాండ్గా కూడా ఉంది. Fourteen ninety five black colour, black and maroon combination. So ఇక్కడ నుంచి చూసేవైతే ప్రైస్ రేంజ్ వేరండి. ఇవి వచ్చేసి సెవెంటీన్ నైంటీ ఫైవ్ రూపీస్. దసరాకి దసరాకి ఏంటంటే మెయిన్ నవరాత్రులు, డైలీ మనకి అమ్మవారి దుర్గా దేవి పెడతారు కదా, అక్కడికి వెళ్తూనే ఉంటాము. సో డైలీ ఒక్కొక్క డ్రెస్ డైలీ ఫ్యాన్సీగా వేసుకొని వెళ్ళలేము, అలానే త్రీ పీస్ రెడీమేడే వేసుకొని వెళ్ళలేము. ఇవి ఎంత ఎంత రిచ్గా ఉంటాయో. ఇది సెవెంటీన్ నైంటీ ఫైవ్ రేంజ్లో అనమాట. దుప్పట అండ్ ఇలా వచ్చేస్తుంది. దీంట్లోనే ఇంకా షేడ్స్. ఇది నాకు బాగా నచ్చేసింది ఈ కలర్ అయితే, గ్రే అండ్ పర్పుల్. మీకేది నచ్చిందో కమెంట్ చేయండి. అండ్ నెక్స్ట్ వచ్చేసి కలర్ మెహందీ గ్రీన్కి డార్క్ గ్రీన్ అండి. కలర్ అయితే వచ్చింది మెయిన్లీ ఫ్యాబ్రిక్లో silver and golden zari mix. మొత్తం త్రీ కేటగిరీస్ ఉన్నాయి. ఫోర్టీన్ నైంటీ ఫైవ్, ఇదేమో seventeen ninety five. Seventeen ninety ఫైవ్లోనే ఇంకొకటి ఇది ప్లెయిన్ కాటన్ థ్రెడ్ జరీ వచ్చింది అనమాట. థ్రెడ్ వీవింగ్, ఇదంతా జరీ వీవింగ్ కాదు. ఇది నైన్టీన్ నైంటీ ఫైవ్ అండి. One more range. మీకేంటంటే ప్రైస్ రేంజ్ మారే కొద్దీ బుటీస్ కానివ్వండి, బార్డర్స్ కానివ్వండి, ఫ్యాబ్రిక్లో మారుతూ ఉంటుంది. ఇదైతే దగ్గర నుంచి చూస్తే మనకి ఇదంతా బార్డర్స్ మారిపోయాయి. Borders plus all over బుటీస్ వచ్చాయి దీనికి. నైన్టీన్ నైంటీ ఫైవ్ రూపీస్ ఇది. ఇది సెవెంటీన్ నైంటీ ఫైవ్ మనం చూసాం కదా. ఇంకొక పీస్, ఇది కూడా నైన్టీన్ నైంటీ ఫైవ్ అండి. దుప్పటా మీద కూడా మొత్తం బుటీస్ వచ్చేస్తాయి, థ్రెడ్ బుటీస్. డ్రెస్ మెటీరియల్స్ అంటే ఇంకా సెకండ్ థాట్ లేకుండా గుర్తుకు రావాల్సింది Maguva Signature. సో నేను ఫా ఫస్ట్లో చూపించాను కదా డాల్కి వేసింది, దాంట్లోనే మనకి ఇవి కలర్స్ అన్నమాట. చూడండి ఎంత బాగున్నాయో. మెయిన్లీ టాజిల్స్ బాగున్నాయి, అంటే పట్టు చీరకు వస్తాయి కదా హెవీ టాజిల్స్, అలానే డిజైన్ చేశారు. ఇది price two five nine five అండి. స్టార్టింగ్ ఫోర్టీన్ నైంటీ ఫైవ్, తర్వాత టూ ఫైవ్ నైంటీ ఫైవ్ వరకు ఉన్నాయి. కంచి కాటన్స్ మనం ఇంతకుముందు పెట్టిన వెరైటీ వేరు, ఈ వెరైటీ వేరు. దుప్పటా అండ్ కుర్తీ.
సో కలర్స్ ఇవి యాజ్ ఆఫ్ now మనకు వచ్చినవి. ప్లెయిన్స్లో ఉన్నాయి, ఇలా బుటీస్లో ఉన్నాయి, జరీ బార్డర్లో ఉన్నాయి, థ్రెడ్ బార్డర్లో కూడా అవైలబుల్గా ఉన్నాయి. ఇవన్నీ కంచి కాటన్స్. ఇంకా రిమైనింగ్ డ్రెస్ మెటీరియల్స్ అనేది యాజ్ it is ఉంటూనే ఉంటాయి ఎప్పుడు. దానికైతే మీరు ఇంకా ఆలోచించాల్సిన అవసరం లేదు, ఉంటాయా లేవా అని క్వశ్చన్ మార్క్ పెట్టుకునే అవసరం లేదు, వచ్చేయచ్చు డైరెక్ట్గా. సో ఇంకా మనకి ఫెస్టివ్ సీజన్ కాబట్టి అందరు డ్రెస్ మెటీరియల్సే కాదు, రెడీ టు వేర్, మేము ఇప్పుడే వచ్చేస్తాము, మాకు రెడీగా డ్రెస్ కావాలి అనుకున్నా అలా కూడా వెరైటీస్ ఉన్నాయి. వచ్చేసి త్రీ పీస్ రెడీమేడ్స్ మనకి సెక్షన్ అంతా కూడా అదే ఉంటుంది. అక్కడ నుంచి స్టార్ట్ చేసినట్లయితే మొత్తం పార్టీ వేర్ కలెక్షన్స్, హెవీ వర్క్లో కానీ, టిష్యూస్లో కానీ, షిమ్మర్లో కానీ, ఈ ర్యాక్ అంతా అవే వస్తాయి. సో ఇంకా బడ్జెట్ని బట్టి మనకి ప్లేస్ చేసి ఉంటారు. మీకు ఏ బడ్జెట్లో కావాలి, డైలీ వేరే పార్టీ వేర్ అని అంటే తీస్తారనమాట. ఇవన్నీ ఫెస్టివ్ అవుట్ఫిట్స్ నేను చూపించేది. బ్యూటిఫుల్ కలర్స్ ఉన్నాయి అసలు. ఇది పింక్ అండి, పింక్ అండ్ ఆనియన్ పింక్ మిక్స్లో వచ్చింది. మంచిగా మనకి టిష్యూ షిమ్మర్లో వచ్చింది, మధ్యలో అంతా బుటీస్ వచ్చాయి విత్ డిజిటల్ ప్రింట్. దుప్పటా మీద కూడా ఫుల్లీ వీవింగ్ వచ్చింది అనమాట. బాటమ్ అండ్ ప్రైసింగ్ ఇది nineteen ninety five rupees, free shipping అండి all over the India. Next variety pista green కలర్లో, ఇది కూడా మధ్యలో పర్ల్ వర్క్ ఇచ్చారు. ఎంబ్రాయిడరీ చేసేసి ప్యాచ్ లాగా ఇచ్చి దాని మీద మళ్ళీ పర్ల్స్ ఇచ్చారు విత్ బ్రష్ పెయింటింగ్ దుప్పట. దీంట్లో ఇంకొక కలర్ కూడా ఉంది, లాస్ట్లో చూపిస్తాను నేను. ఇవన్నీ డబుల్ ఎక్స్ఎల్ వరకు సైజెస్ అవైలబుల్గా ఉంటాయి. అండ్ ఇది వచ్చేసి వీవింగ్ అండి, ఎంబ్రాయిడరీ తీసుకొని దాని మీద చిన్న బుటీ వర్క్ ఇచ్చారు విత్ వీవింగ్ దుప్పట. నెక్ లైన్లో కూడా మంచిగా వీవింగ్ వస్తుంది. Price only two two ninety five అండి. ఇది అక్కడ బీడ్స్ కానీ ఏం యూస్ చేయకుండా మోస్ట్లీ సీక్వెన్స్ ఉందా లేదా అన్నట్లుగా ఉందన్నమాట. వైట్ అండ్ దాని మీద సీక్వెన్స్ ఇచ్చారు, ఆల్ ఓవర్ ఇంతే వస్తుంది. దుప్పటా మీద కూడా సేమ్ వాటర్ సీక్వెన్సే. Price only nineteen ninety five rupees. Lining కూడా ఉంటాయండి అన్నింటికి. ఇప్పుడు నిమజ్జనం ఉంది మనకి కమింగ్ అప్, అండ్ ఆల్సో దసరా వస్తుంది కాబట్టి నవరాత్రులకి స్పెషల్గా చేయించిన పీసెస్ ఇవి. ఇది స్పేస్ సిల్క్లో ఇంకా మనకి ఎక్కడ రాలేదు మార్కెట్లోకి. ఫస్ట్లీ మోడర్న్ మగువా సిగ్నేచర్లోనే అదిలంతా స్వరోస్కి స్టోన్స్ అండి. దాన్ని స్పేస్ సిల్క్ ఫ్యాబ్రిక్ చాలా స్మూత్ ఉంటుంది. కింద కట్ వర్క్ వచ్చింది అండ్ ఈవెన్ యోక్ పార్ట్లో కూడా కట్ వర్క్, దుప్పటాకి కూడా కట్ వర్క్ వస్తుంది. హ్యాండ్కి కూడా మొత్తం వర్క్ అనమాట. బాటమ్ ఇది అసలు పట్టుకుంటే ఇలా జారిపోతుంది ఫ్యాబ్రిక్ అయితే. ఎయిటీన్ నైంటీ ఫైవ్ మాత్రమే. దీంట్లో కూడా ఇంకో కలర్ ఉంది, డార్క్ షేడ్ ఆరెంజ్. ఇప్పుడు మోస్ట్ trending చినాన్, ప్యూర్ చినాన్లో దాని మీద అంతా థ్రెడ్ జరీ అంటాం కదా, దాంతో తీసుకున్నారు వర్క్ అండ్ సెల్ఫ్ కూడా. కలర్స్ మాత్రం చాలా బాగున్నాయండి అన్ని. విత్ ఇది వచ్చేసి లైనింగ్ ఉంటుంది అండ్ ఈవెన్ బాటమ్కి కూడా మనకి లైనింగ్ ప్రొవైడ్ చేశారు. చినాన్ కాబట్టి చాలా స్మూత్ ఉంటుంది.
Price only two four ninety five rupees. Jimmy Choo space silk. ఇప్పుడు ఇవే రెండు నడుస్తున్నాయి అనమాట. శారీస్ అనే కాదు, డ్రెస్సెస్ కూడా. అండ్ లైట్ పింక్ మీద స్టోన్స్ అండి. ఈ లైట్కే ఇవి ఇలా షైన్ అయిపోతున్నాయి బాగా. అండ్ ఇది కిందంతా ఎంబ్రాయిడరీ, దాని మీద మళ్ళీ స్టోన్ వర్క్ ఇచ్చారు. దుప్పటా మీద కూడా సేమ్ ఫ్యాబ్రిక్, టాప్ ఎలా వచ్చిందో దాంతోనే బాటమ్ తీసుకున్నారనమాట. Price only two four ninety five rupees. Sober look అంటారు కదా, వెరీ డీసెంట్ లుక్, మరి హరీబరీగా కాకుండా పార్టీ వేర్లా ఉండాలి, అలాగే అఫీషియల్ లుక్ వస్తుంది వీటిలో. అండ్ నెక్ లైన్లో చూస్తే ఇదంతా బీడ్ వర్క్ అండి, చాలా నీట్గా. ఆల్సో పాట్లీ బాల్స్. అండ్ ఇంకొకటి దుప్పటా, దుప్పటా మీద కూడా మంచి సీక్వెన్స్ వర్క్ ఇచ్చారు. ప్రైస్ ఎయిటీన్ నైంటీ ఫైవ్ మాత్రమే. ఇది ఫ్రాక్ మోడల్. లోపల వచ్చేసి మనకి లైనింగ్ లేదు, బట్ స్టిల్ అసలు లైనింగ్ అవసరం లేదు దీనికి. ఇది సేమ్ అదే డిజైన్, కలర్ వేర్ అనమాట, లైలాక్ కలర్. ఫ్రీ shopping అండి. ఓ ఇంకో కలర్ కూడా ఉంది, లైట్ గ్రీన్. మొత్తం త్రీ షేడ్స్ ఉన్నాయి ఈ డిజైన్లో. ఇది వచ్చేసి ఫస్ట్లో చూసాం, మీకు గుర్తుందా, పిస్తా గ్రీన్ చూసాము. సో అదే బాగుందంటే దానికన్నా ఇది ఇంకా బాగుంది. Bright colour, dark colour. So festival vibe వచ్చేస్తుంది వేసుకోగానే. బకెట్ నెక్ ఇచ్చారు సింపుల్గా, bucket neck V neck mix చేసి, అండ్ మధ్యలో పర్ల్స్ వచ్చాయి, ప్యాచ్ వర్క్ ఇదంతా వస్తుందండి. And also paint brush dupatta. ఇది కూడా ఫ్రాక్ మోడలే, సారీ ఫ్రాక్ కాదండి, అంటే ఫ్లేర్ వచ్చేసరికి ఫ్రాక్ అనుకున్నాను కానీ నైరా కట్ అంటాం కదా, ఏ లైన్లో లుక్ వచ్చి నైరా కట్ వచ్చింది. ఇదేమో bottom. Price only two one ninety five rupees. Shipping ఉంటుంది all over the India. And మీకు ముందు చెప్పాను కదా, వీడియో కాల్స్ కూడా యాక్సెప్ట్ చేస్తారు. హ్యాపీగా మీరు వీడియో కాల్ చేసుకొని డ్రెస్ మెటీరియల్స్ అయినా కానీ డ్రెస్సెస్ అయినా మీకు ఏది కావాలో చెప్తే అది క్లియర్గా చూపిస్తారు. వన్ మోర్ లైట్ గ్రీన్ కాంబినేషన్లో ఇదంటే ఇక్కడ మనకి ఫ్రంట్ అంతా కర్దానా ఇచ్చారనమాట, కర్దానా. అండ్ ఇది చూస్తే knot thread thread knot work, dupatta అంతా సీక్వెన్స్. సైజెస్ అన్నీ ఉంటాయండి, హ్యాపీగా ట్రైల్ వేసుకోవచ్చు ఇక్కడికి వస్తే. నైన్టీన్ నైంటీ ఫైవ్ రూపీస్లోనే. అండ్ ఇది బ్లాక్ కలర్. బ్లాక్లో మనకి ఇంత షైనీగా రావడం అనేది రేర్, వెరీ రేర్. సో చాలా సాఫ్ట్ ఉంది, షైనీగా ఉంది. అండ్ ఈ బ్లాక్ మీద రెడ్ కలర్ మళ్ళీ. ఇవన్నీ ఫెస్టివల్కే, ఎవరైనా గ్రూప్గా వేసుకోవాలి అనుకున్నా కూడా మనకి స్టాక్ అవైలబుల్గా ఉంటుంది, తీసుకోవచ్చు. Two four ninety five. White and red. ఇది ఎస్పెషల్లీ మనకి దుర్గా ఫెస్టివల్ అనగానే ఎక్కువ వైట్ రెడ్ ఇవే ప్రిఫర్ చేస్తాం కదా, పర్ఫెక్ట్ మ్యాచ్ అయిపోయింది డ్రెస్. ఇది కూడా ఒక లీఫీ స్టైల్లో ఇచ్చారు ఈ వర్క్ అండి. అండ్ మధ్యలో అంతా క్రీపర్స్ వచ్చాయి సెల్ఫ్ వీవింగ్లో, bottom and weaving dupatta. Price ఇది two four ninety five rupees.
ఇందాక మనము వైన్ చూసాం కదా, చెప్పాను మీకు నా ఇంకో కలర్ కూడా ఉందని. ఇదే పికాక్ బ్లూ, స్పేస్ సిల్క్లో peacock blue, that dark shade, ఎంత బాగుందో. Price only eighteen ninety five rupees అండి. స్క్రీన్ షాట్స్ తీసుకోండి వెంటనే, వాట్సాప్లో షేర్ చేయండి. అండ్ లైట్ పింక్ కాంబినేషన్ అనమాట ఇది, వెరీ లైట్ పింక్. అండ్ అలానే మరీ లైట్ అనిపించదు మీకు. ఆనియన్ పింక్, ఆనియన్ ఒక లేయర్ కలర్ ఎలా ఉంటుందో ఎగ్జాక్ట్లీ అలానే ఉంటుంది. కర్దానా ఇచ్చారు, బీడ్స్ కూడా యూజ్ చేశారు. Three by fourth hands and cut work dupatta అనమాట సీక్వెన్స్లో. ఇదేమో బాటమ్. వీటికి కూడా సేమ్ మనకి లైనింగ్ ప్రొవైడ్ చేస్తారండి, ఎందుకంటే ఇది కొంచెం వెరీ లైట్ ఉంటుంది కాబట్టి కంఫర్ట్నెస్ గురించి లైనింగ్ కూడా ప్రొవైడ్ చేశారు. Eighteen ninety five. Next colour and fabric కూడా రాలేదు ఇంతవరకు మనకి ఈ వీడియోలో. విచిత్ర కైండ్ ఆఫ్ ఉంది. ఇక్కడ నెక్ లైన్లో వచ్చింది అండ్ కింద కూడా మనకి వచ్చేసి ఫ్లవర్స్ అనమాట. ఫ్లవర్స్ చాలా హెవీగా చేయించారు మొత్తం, బీడ్స్, సైడ్ సీక్వెన్స్ కూడా కానివ్వండి. దుప్పటా వచ్చేసి మల్టీ కలర్లో వచ్చేస్తుంది విత్ లైనింగ్. బాటమ్ కూడా price only seventeen ninety five ఇది. కింద దామన్లో మంచి వర్క్ ఇచ్చారు, మగ్గం వర్క్ లాగానే. టీల్ బ్లూ కలర్లో next one. So and yoke లైన్లో వచ్చేసి మనకి కర్దానా అండ్ ఎంబ్రాయిడరీ ఉంటుంది కదండి, దాంతో తీసుకున్నారనమాట. Three by four sleeves, bottom and dupatta. One side వచ్చింది దుప్పటా, ఇలా వేసారు కవర్ అయిపోయింది, కానీ మనకి ఇటు సైడ్ వర్క్ వస్తుంది మళ్ళీ. Price only seventeen ninety five rupees. Rama green colour, bright shade ఇది. ఎంబ్రాయిడరీ మీద సీక్వెన్స్ అనమాట. సీక్వెన్స్ ఇచ్చారు, కర్దానా కూడా ఇచ్చారు, మొత్తం కింద కూడా వచ్చింది. అంటే మనకి మగవాళ్ళు ఎక్కువ ప్లెయిన్ అంటే వన్ సైడే లేకపోతే పైన ఒక్కటే తీసుకునే కన్నా ఎక్కువ వర్క్ వచ్చేవి తీసుకొని వస్తున్నారు. సో లుక్ ఇంకొంచెం గ్రాండ్గా ఉంటుంది కాబట్టి సెవెంటీన్ నైంటీ ఫైవ్ రూపీస్లో అండి ఇది. మనము బ్లాక్ అండ్ రెడ్ చూసాం కదా, ఇది వచ్చేసి గ్రే అండ్ రెడ్. ఇది కర్దానా వస్తుంది ఆల్ ఓవర్ మంచిగా కర్దానా అండ్ మెయిన్ కట్ వర్క్ అనమాట, రోజెస్ తెచ్చి పెట్టినట్లే ఉంటుంది. ఇది కూడా two four ninety five rupees. And next one వచ్చేసండి, ఇది పింక్ రెడ్ పింక్ కాంబినేషన్లో ఎంబ్రాయిడరీ చేయించి దాని మీద అంతా ఇలా బీడ్స్ తీసుకున్నారు, కర్దానా అండ్ బీడ్స్ వచ్చింది. ఈవెన్ బాటంలో కూడా మనకు అంతే వర్క్ వస్తుందండి, చాలా హెవీగా. ఈ డీటెయిలింగ్ అంతా మీకు క్లియర్గా చూపిస్తున్నాము. అండ్ ఇది వచ్చేసరికి లైనింగ్ అనమాట, dupatta and bottom. Pricing only seventeen ninety five rupees. So ఇంకా చాలా స్టాక్ ఉంది, కొత్త వెరైటీ మాత్రమే మీకు చూపించాం కానీ ఇదిగోండి ఇలాగ కూడా వస్తాయి. ఇది టూ ఫోర్ నైంటీ ఫైవ్ రూపీస్లో మంచి పింక్ కలర్, ప్రీమియం fabrics ఇదైతే. దుప్పటా కూడా వస్తుంది. ఇది కానివ్వండి, ఇది కూడా దాంట్లోనే కొంచెం డిజైన్ వేరే, ఎంత ప్రీమియంగా ఉందో కదా వర్క్ అయితే.
నైస్. సో ఇలా అండి, మగువా సిగ్నేచర్లో అయితే మీకు స్టాక్ వస్తూనే ఉంటుంది, వెళ్తూనే ఉంటుంది. మెయిన్లీ దసరా గురించి మనం చూపించాము. అండ్ మెటీరియల్స్ ఏంటంటే మీకు ఇంకా ఫెస్టివల్ మాహైతే ట్వంటీ డేస్ నవరాత్రులు స్టార్ట్ అవుతుంది. ఈలోపు తీసుకొని కుట్టించుకొని పెట్టేసుకుంటే మీకు సెట్ అయిపోతుంది. అండ్ ఎవరైతే ఎన్ఆర్ఐస్ ఉంటారో అవుట్ ఆఫ్ the country, మీకు కూడా షిప్పింగ్ చేసేస్తారు ఎక్కడికైనా. సో ఈలోపు ఇప్పుడు చూపించినవి వెంటనే ఆర్డర్ చేసుకుంటే మీకు ఆ టైంకి రీచ్ అయిపోతాయి.